Tirupati నగరపాలక సంస్థ నూతన కమిషనర్గా అదితి సింగ్ బాధ్యతలు స్వీకరించారు. తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ హరితను ఏపీయూఎఫ్ఐ డీసీఎండీగా నియమిస్తూ రాష్ట్ర ప్రభుత్వం బదిలీ చేయడంతో ఆమె స్థానంలో అదితి సింగ్ను నియమిస్తూ 2 రోజుల క్రితం ప్రభుత్వ ముఖ్య కార్యదర్శి జవహర్ రెడ్డి ఉత్తర్వులు వెలువరించిన సంగతి తెలిసిందే. ఇందులో భాగంగా అదితి సింగ్ మంగళవారం మధ్యాహ్నం కార్పొరేషన్ కమిషనర్గా బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆమెకు అధికారులు, సిబ్బంది పుష్పగుచ్చాలను అందించి శుభాకాంక్షలు తెలిపారు.
నా పేరు అదితి సింగ్. నేను ఈరోజు తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్లో కమిషనర్గా బాధ్యత తీసుకున్నాను. ఇంతకుముందు నేను సబ్ కలెక్టర్ విజయవాడగా పనిచేశాను. అంతకుముందు విశాఖపట్నంలో అసిస్టెంట్ కలెక్టర్గా ట్రైనింగ్ తీసుకున్నాను. సో ఇక్కడ లార్డ్ వెంకటేశ్వర్ స్వామి ఆశీస్సులతో ఇక్కడికి కమిషనర్గా రావడం చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ మేయర్ మేడంతో, అందరూ కార్పొరేటర్స్తో, ప్రజలతో, ప్రజాప్రతినిధి అందరితో కూడా సమన్వయం చేసి ఒక టీం లాగా పనిచేయాలనుకుంటున్నాను. Thank you.